ద్వేషభావాన్ని మరిచి ప్రేమతో ఒక తాటిపైకి వస్తారో అప్పుడు సకలమత స్థాపకులైన ప్రభువు సాక్షాత్కరిస్తారు. పంతొమ్మిదవ శతాబ్ద ప్రారంభంలో నిజాం రాజ్యంలో ఒక ఉపసంస్థానంలో మనోహర్ నాయక్ అనే పేరు గల బ్రాహ్మణ గృహస్థులు ఉండేవారు. ఉపసంస్థానం యొక్క రాజధానికి కళ్యాణి అనే పేరుండేది. ఇప్పటికీ అదే పేరు వాడుకలో ఉంది. ఈ కళ్యాణిని కొందరు కళ్యాణ్ అని కూడా అంటారు. మొదట ఇది మహారాష్ట్రలో ఉండేది. దీన్ని కల్బుర్గి కళ్యాణ్ అనేవారు. ముంబైకి దగ్గరలో ఒక కళ్యాణ్ అనే ఊరుంది. ఆ కళ్యాణ్ నుండి ఈ కళ్యాణం భిన్నమైంది అని తెలపడానికి కల్బుర్గితో ముడివేశారనిపిస్తుంది. మనోహర్ నాయక్ పూర్వీకులు కళ్యాణ్లో నివసించేవారు కాదు. హర్కుడ్ అనే ఒక పల్లెటూరు నుంచి కళ్యాణ్కి వచ్చి నివసించారు. తర్వాత హర్కుడే అని ఇంటి పేరు స్థిరపడిపోయింది.